Tirupati లో శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని నిజంగా వైసీపీ ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం కల్తీ చేసిందంటారా? ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా స్వతంత్రంగా సిట్ ఏర్పాటు చేసిన పరిస్థితి, ఏం చెప్తారండి?
అంటే ఇప్పుడు అక్కడ రెండు సమస్యలు వచ్చాయి. అంతకుముందు ఈ లడ్డూల కొరకు నెయ్యి ఎవరైతే అమ్మారో అది క్వాలిటీ ఉండింది. తర్వాత భక్తులు కూడా లడ్డూలని చాలా రుచిగా ఉన్నాయనే వాళ్ళు లడ్డూల కొరకు పోరాటం చేసి కొనుక్కునేవాళ్ళు. ఆ నెయ్యిని మీరు క్వాలిటీ అయినప్పుడు దాన్ని కంటిన్యూ, దాంట్లో ఏం మీకు కంప్లైంట్ రాలేదు కదా, ఆ నెయ్యి మీద మీకు అంతవరకు ఏమి కంప్లైంట్ రానప్పుడు ఆ నెయ్యిని మార్చి ఇంకొకరికి కాంట్రాక్ట్ ఇవ్వడం ఏదైతుందో అక్కడ ఒక సమస్య వచ్చింది. వీళ్ళకి తెలిసి చేశారు, ఎవరు కూడా ఆ నెయ్యి కలుషితం చేసి లడ్డూను కలుషితం చేయాలని కాన్షియస్గా డిసిషను తీసుకోవడం కష్టం. ఎందుకంటే Tirupati లాంటి దేవస్థానం మీద ఇంత కోట్లాది మంది విశ్వాసం ఉన్నటువంటి ఒక దేవాలయం, దానికి మీరు లడ్డూను కల్తీ చేయడం అనేది అది చాలా పెద్ద పొరపాటు అవుతుంది. కానీ ఈ నెయ్యిని మీరు మార్చడం వలన ఇవాళ అనుమానాలకు దారితీసి ఇక ఇన్వెస్టిగేషన్ అని దాన్ని రాజకీయాలు అయితే అది ఒక రకంగా లడ్డు రాజకీయం కూడా. అది ఎందుకు రాజకీయం అంటే హిందూ న్యూస్ పేపర్లో ఒక ఎడిటోరియల్ రాశారు. దాంట్లో వాళ్ళు అన్నది ఏమిటంటే ఈ లడ్డు కల్తీ అనేది జూలైలో ఇది వీళ్ళు ఏదో మార్గం ద్వారా అక్కడ కల్తీ జరిగింది వచ్చినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయించారు, లడ్డూను ల్యాబ్కు పంపించారు. పంపించిన తర్వాత లడ్డు కలుషితమైందని రిజల్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత అది జూలైలో వచ్చింది. కానీ జూలై, ఆగస్ట్, ఇది సెప్టెంబర్లో ప్రజాజీవనంలోకి వచ్చింది. సెప్టెంబర్లో రాజకీయమైనప్పుడు హిందువు అడిగిన ప్రశ్న ఏంటంటే, జూలైలో మీకు ఎప్పుడైతే ల్యాబ్ చెప్పిందో మీరు ఆగస్టు సెప్టెంబర్ దాకా ఎందుకు ఎదురు చూశారు అని హిందూ ఒక అనుమానాన్ని రేచి, అనుమానం ఏంటంటే మీరు హర్యానా ఎన్నికల వరకు చేసి హర్యానా ఎన్నికల్లో దీన్ని ఉపయోగించడం కొరకని ఆపారా అని ఒక ప్రశ్న హిందూ లాంటి ఒక అంటే ప్రతిష్ట కలిగిన పేపరు రాసిందంటే దాని గురించి మనం ఆలోచించవలసిన అవసరం. ఇది రాజకీయమా, నిజంగా కలుషితము జరిగిందా, లేక కలుషితం జరగడం అనేది మళ్ళీ ఈ మధ్యన ఏమంటున్నారంటే ఈయన అది ఇంకా చాలా ప్రమాదమైనటువంటి. వాళ్ళు ఏమంటారంటే ఈయన వేరే మతానికి చెందినవాడు కాబట్టి హిందూ మతాన్ని డిస్క్రెడిట్ చేయడం కొరకని అది ఒక కుట్రలాగా చేశారని, అది మరి ఫార్ఫెచ్. ఎవ్వరు కూడా ఆయన క్రిస్టియనే కావచ్చు, కానీ ఆయన క్రిస్టియానిటీ అనేది ఆయన వ్యక్తిగత. జగన్మోహన్ రెడ్డి జీవితంలో రాజశేఖర రెడ్డి, ఎన్ జనార్దన్ రెడ్డి, బ్రహ్మానంద రెడ్డి అందరూ క్రిస్టియన్సే కనుక అది వాళ్ళు క్రిస్టియానిటీ వాళ్ళు వ్యక్తిగత విశ్వాసం, కానీ వాళ్ళు ఎప్పుడు రాజకీయాల్లో నేను క్రిస్టియను అనేది ఎప్పుడు వాళ్ళు యూజ్ చేయలేదు. కనుక అది కొంత ఫార్ఫెచ్, కుట్ర చేశారు హిందూ మతాన్ని, అది నా దృష్టిలో కరెక్ట్ కాదు. కానీ ఎక్కడో వీళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే ఆ నెయ్యి కాంట్రాక్ట్ ఏదైతుందో మార్చడంలో అది పొరపాట లేక దాంట్లో ఏమైనా అవినీతి ఉందా అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్కి వచ్చింది. దాంట్లో అవినీతి ఉందంటే దానికి వాళ్ళు బాధ్యత తీసుకోవాల్సిందే, లేక కొంత అమాయకంగా కొంత తక్కువ ధరకు వస్తుంది కదా అని తీసుకుని కొంత దేవాలయానికి ఆదాయం పెరుగుతుంది కదా అని అనుకున్నప్పుడు మీరు క్వాలిటీని ల్యాబ్లో టెస్ట్ చేయించామని అంటున్నారు. కానీ క్వాలిటీ కొంత పడిపోయిన మాట మాత్రం వాస్తవం. నాకు కూడా మొదట లడ్డూకి నేను తర్వాత కాలంలో పోతే నేను ఎప్పుడు అక్కడ దేవాలయానికి పైకి వెళ్ళలేదు అనుకోండి, కానీ ఎవరో లేదా మొన్న మేము పోయినప్పుడు మా మేడము పైకి వెళ్ళారు. అప్పుడు ఎందుకో లడ్డు క్వాలిటీ కొంత దెబ్బతింది, ఆ నెయ్యి క్వాలిటీ వలన లడ్డు క్వాలిటీ దెబ్బతింది. కానీ లడ్డు ఇంత వివాదాస్పదం కావడం అనేది రాజకీయాల్లో మనకు చాలా ఆశ్చర్యాన్ని కోల్పోయినటువంటి ఒక దేవుడు ప్రసాదము, దేవుడు నమ్మకము, అది ఒక స్పిరిచువల్ యాక్టివిటీ. దాంట్లో ఇట్లా రాజకీయాలు రావడం అనేది మనము అంటే అది ఆహ్వానించదగ్గ మార్పు కాదు, చర్చ కూడా సరైనది కాదు.